ఈడ గోంగూర చట్నీ చేస్తున్నా. గోంగూరతో నిల్వ పచ్చడి చాలా సింపుల్గా, చాలా టేస్ట్గా, చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం ట్రై చేసా, కానీ చాలా చక్కగా కుదిరింది పచ్చడి అనేది. ఫస్ట్ అయితే 4 గోంగూర కట్టలను తీసుకున్న, పెద్ద సైజు. ఆకులన్నీ తుంచేసి కడిగి నీట్గా ఆరబెట్టుకున్నాను. గాలికి ఆరబెట్టుకోవాలి, ఫ్యాన్ గాలికి. ఎండుమిర్చి తగినన్ని, కారానికి తగిన ఎండుమిర్చి తీసుకున్నా. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని, కడాయి పెట్టుకున్నాక ఆవాలు వేసుకొని దోరగా వేయించుకోవాలి. మాడనీయొద్దు, స్లోగా మంట పైన వేయించుకోవాలి నిదానంగా. 2 చెంచాల ఆవాలు తీసుకొని వేయించుకుంటున్నాను ఇక్కడ. అవి వేగిపోయి కడాయిలోకి వేసుకున్నాను. అదేవిధంగా కొన్ని మెంతులు, 1 స్పూన్ మెంతులను దోరగా వేయించుకోవాలి, మాడనీయొద్దు.
పుంటికూర చట్నీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. వేడి వేడి అన్నంలో పుంటికూర చట్నీ వేసుకొని కలుపుకొని తింటే ఆహా, పుల్ల పుల్లగా కారం కారంగా అదుర్స్ అండి. ఒకసారి ట్రై చేయండి.
ఎండుమిరపకాయలు వేగిపోయినాయి, పక్కకు తీసేసుకున్నాను. వేయించుకున్నాక అదే కడాయిలో మరికొన్ని ఎండుమిరపకాయలు వేయించుకుంటున్నాను నేను కారానికి తగినంత. చూడండి వేగిపోయినాయి. నూనెలో వేయించుకోవాలి జాగ్రత్తగా, మాడనివ్వకుండా. కలుపుతూ వేయించుకోవాలి, అసలు కలుపుతూ ఉండాలి, దగ్గరే ఉండాలి స్టవ్ దగ్గర. ఇక గోంగూర, ఎర్ర గోంగూర అయితే చాలా బాగుంటుంది టేస్టీగా చట్నీ. ఫ్యాన్ గాలికి అయితే ఆరపెట్టిన వీడియో కొంచెం తీసుకున్నా చూపించా. మరి అదే కడాయిలో ఇంకొంచెం నూనె వేసుకొని మనం ముందుగా ఆరపెట్టుకున్న గోంగూర ఆకులను వేసుకొని మంచిగా కలుపుతూ వేయించుకోవాలి. కొంచెం కొంచెం వేయాలి గోంగూర, ఎక్కువ వేస్తే మరి ఏగిపోదు. అందుకు నేను 2 సార్లుగా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. మీకు తెలుసా, మీరు చేస్తారా, మీరు ఏ విధంగా చేస్తారా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎండుమిరపకాయలతో చేస్తారా, పచ్చిమిరపకాయలతో చట్నీ చేస్తారా, ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకోండి ఏగిపోయిందండి గోంగూర. ఇది ఒక గిన్నెలోకి వేసుకుందాం. మన పూర్వీకులైతే, మన అమ్మమ్మ కాలం నాటి వాళ్ళైతే పుంటికూర అంటే చాలా ఫేవరెట్ అంట. ఇప్పుడు కూడా నాకంటే చాలా ఇష్టం ఈ పుంటికూర. మరి కొద్దిగా ఆయిల్ వేసుకొని మరింత పుంటికూర వేసుకొని వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ముందుగా వేయించుకున్న ఆవాలు మెంతులు మిక్సీ పట్టుకొని తర్వాత ఎండుమిరపకాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత కొన్ని తెల్లవాయలు వేసుకోవాలి. ఒక గంట 2 గంటలు తెల్లవాయలు అయితే సరిపోతుంది నేను చేసిన పచ్చడికి అయితే. మీరు ఎక్కువ క్వాంటిటీ చేస్తే ఎక్కువ వేసుకోండి. ఇందులో మనం ముందుగా వేయించి పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని మిక్సీ తిప్పుకోవాలి. ఓ 2 సార్లు మిక్సీ తిప్పితే సరిపోతుంది. ముందుగా మిక్సీ పట్టిన కారం అదంతా గోంగూర ఆకులకు పట్టేలాగా కలుపుకోవాలి. కలుపుకొని తాలింపు వేసుకోవడమే. తగినంత ఉప్పు వేసుకోవాలి, టేస్ట్కి తగినంత. కొంచెం మంచిగానే వేసుకోవాలి, సరిపోయేటంత. నిల్వ పచ్చడి కదా, తక్కువ ఉంటే పచ్చడి ఖరాబ్ అవుతుంది.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే పుంటికూర నిలువ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మీకు కావాలా? అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.